హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Swift Dzire Z D I top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు హర్యానా కార్ అండి, ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారుని కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను, ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కారు బజార్ అయితే ఉందండి. ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Maruti Suzuki Swift Dzire Z D I top end variant అండి. రెండు వేల పదిహేను కారు, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, థర్డ్ ఓనర్ కార్ అండి. ఒకటే సొసైటీలో ముగ్గురు పేరు మీదకైతే మారింది. థర్డ్ ఓనర్ కారు, ఏ ఎన్నో ఓనర్ అన్నది కాదు, ఎంత క్వాలిటీ ఉందన్నది ముఖ్యం అనమాట. కారుకి వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కారు అయితే అలా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు నాలుగు టైర్స్ కూడా ఒక అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ ఒక ఎనభై ఎనభై శాతం అయితే ఉందండి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద ఇరవై నుంచి ఇరవై మూడు మైలేజ్ అయితే వస్తుంది. A C automatic climate control A C ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Smart sensor keys two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది ఈ కార్ని చూసుకున్నట్లయితే. అలాగే సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రీసెంట్గా అయితే వేపించారు. వందకు వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళే ఈ కారుకి ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్టు నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Maruti Suzuki Swift Dzire Z D I top end variant. Keys చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ ఎనభై శాతం నుంచి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్, ఫాగ్ ల్యాంప్స్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క డిక్కీ బంద్ కరే ఎక్ బార్, డిక్కీ ఓపెన్ కరే my. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్ అయితే ఉంది. అరవై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్ ఓపెనింగ్ ఫంక్షన్ కీలోనే అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదండి. స్టెప్ని ఒక ఎయిటీ నైంటీ పర్సెంటేజ్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే వేపించారు. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే వస్తాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కోలో అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth controls ఉన్నాయి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. రీడింగ్ తొంభై వేల కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ మంచి బేస్తో వర్కింగ్ ఉంది. Automatic climate control A C, gears కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా కంపెనీ రేడియేటర్ పట్టి కంపెనీ లేబుల్స్ అయితే ఉంది. ఎక్కడ ఇంజిన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు. అలాగే మొత్తం డోర్ పేస్టింగ్ కూడా, బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఏబిఎస్ అయితే ఉంది. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. రెండు వేల పదిహేను car, Maruti Suzuki Swift Dzire Z D I variant, తొంభై వేలు తిరిగింది. అలాగే కారు కాస్ట్ నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్గా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.